హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పాలక్ పెసరట్టు తయారు చేసే విధానం చూపించబోతున్నాను. చాలా పలుసుగా వస్తాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T ANU'S kitchen Telugu. ఈరోజు పాలక్ పెసరట్టు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. డయాబెటీస్ వారికి కానీ బ్రేక్ఫాస్ట్ అనేది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. పాలక్ పెసరట్టు తయారు చేసుకోవడానికి ముందుగా వన్ గ్లాస్ మనం పెసలు తీసుకున్నాం అనుకోండి, ఒక three by fourth cup rice తీసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూను శనగలు కూడా వేసాను నేను దీంట్లో. ఇవన్నీ కూడా రాత్రంతా ఓవర్ నైట్ అంతా కూడా నానపెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకున్న ఈ పెసలు, రైసు, అలాగే శనగలు ఇవన్నీ కూడా, పాలకూర కూడా ఒక రెండు కట్టలు, ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకున్నాము. ఇవి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకున్న ఈ పెసలు అలాగే రైస్ వాటర్ లేకుండా ఇవన్నీ కూడా దీంట్లో వేసుకుందాం. మిక్సీ జార్లో క్లీన్ చేసేసుకొని చక్కగా ఈ విధంగా పెట్టేసుకోండి. అలాగే టూ టేబుల్ స్పూను జీరా, ఒక ఆరు లేక ఐదు పచ్చిమిర్చి, అల్లం చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకొని వేసేసుకోండి. టేస్టీ సరిపడా సాల్ట్. వీటితో పాటు మనం పాలకూర కూడా క్లీన్ చేసుకున్నాం. ఈ పాలకూర కట్టంతా కూడా వేసేసుకుందాం. ఇవన్నీ ఇలాగ మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసేసుకొని ముందుగా మెత్తగా చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్ పట్టుకున్న దాంట్లో కొద్దిగా మళ్ళీ వాటర్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు మెత్తగా చేసేసుకుందాం. పెసరట్టుకి మొత్తం కూడా మనం బ్యాటర్ రెడీ చేసేసుకున్నాము. ఇదంతా కూడా నేను ఒక బౌల్లోకి వేసేస్తున్నాను. ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ మెత్తగా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నంతా కూడా ఒక బౌల్లో తీసుకోండి. మిగతాది కూడా ఈ విధంగానే మెత్తగా చేసేసుకుందాం. ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి దీంట్లో వేసేసుకుందాం కదా. పాలక్ పెసరట్టు తయారు చేసుకోవడానికి బెటర్ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు పెసరట్టు వేసుకుందాం. రెండు రకాలుగా పెసరట్టు వేస్తున్నాను నేను, ఆనియన్ పెసరట్టు, నార్మల్ పెసరట్టు. వేసుకోవడానికి ప్యానం అనేది బాగా వేడిగా ఉంది. వేడిగా ఉన్న ప్యానం మీద కొద్దిగా వాటర్ వేసేసుకొని కొద్దిగా క్లాత్ కానీ లేకపోతే కొద్దిగా టిష్యూ పేపర్తో కానీ ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇంక ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో వేసేసుకోవచ్చు. నేను బాగా పెద్ద వేస్తున్నాను. హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కొద్దిగా డ్రై అయిపోయిన వెంటనే అప్పుడు నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. నేను నెయ్యితోనే చేస్తాను ఎప్పుడు కూడా, చాలా బాగుంటుంది నెయ్యితో వేయటం వల్ల. కొద్దిగా డ్రై అయిపోయిన వెంటనే ఇప్పుడు నెయ్యి వేసుకుందాము.
వన్ సైడ్ బాగా వేగిపోయిన వెంటనే ఇప్పుడు రెండో సైడ్ కూడా వేయించేసుకుందాం. రెండో సైడ్ ఎక్కువ టైం పట్టదండి వేస్తాకి. ఇలా వేగిపోయిన వెంటనే కొద్దిగా మళ్ళీ నెయ్యి వేసుకుందాం పైన. బాగా వేగిపోయింది. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మళ్ళీ రెండోది ఆనియన్ దోశ కూడా వేసుకుందాం. చూస్తున్నారు కదా, పెసరట్టు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆనియన్ పెసరట్టు ఎలా వేసుకోవాలో చూసేద్దాం. ఆనియన్స్, పచ్చిమిర్చి మొత్తం కూడా పచ్చిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం కూడా ప్రెస్ చేశారంటే పైకి అనేది మనకి లేకుండా ఉంటాయండి. బాగా వేగిన తర్వాత దోశ బాగా వేగిపోయిన వెంటనే ఇప్పుడు రెండో సైడ్ కూడా వేయించేసుకుందాం. రెండో సైడ్ బాగా వేగిపోయింది. ఇలా వేగిపోయిన వెంటనే కొద్దిగా మళ్ళీ నెయ్యి వేసుకుందాం పైన. బాగా వేగిపోయింది, చూస్తున్నారు కదా, ఆనియన్ పెసరట్టు కూడా రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. ప్రతిసారి దోశ వేసేటప్పుడు పిండి అనేది ఈ విధంగా కలుపుకుంటూ వేసుకోవాలి. పాలక్ పెసరట్టు రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, పాలక్ పెసరట్టుని మనం రెండు రకాలుగా ఆనియన్ పెసరట్టు, నార్మల్ పెసరట్టు, దీనికి మంచి కాంబినేషన్ టమాటా చట్నీ చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుంది టమాటా చట్నీ, స్పైసీ టమాటా చట్నీ. ఇష్టమైన చట్నీతో తీసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ టమాటా చట్నీ తయారు చేశాను పెసరట్టుతో. చూస్తున్నారు కదా, నార్మల్ పెసరట్టు, అలాగే ఇదిగోండి ఆనియన్ పెసరట్టు, చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.